కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో కూర్చొని ఏ వేషం వేసుకొని వచ్చి కొత్తగా తెలంగాణ ప్రజలను మోసం చేయాలని ఆలోచన చేస్తున్నాడు, లెక్కలేస్తున్నాడు. ఇక బయట ఉన్న బావగారు, బామ్మర్ది గారు, హరీష్ గారు, కేటీఆర్ గారు ఒక మాటలో చెప్పాలంటే అన్నీ వదిలేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే బరితెగించి మాట్లాడుతూ ఉన్నారని ఇష్టం లేకున్నా నేను చెప్పాల్సి వస్తా ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కాంగ్రెస్ ప్రభుత్వము ఏ మంచి పని చేస్తా ఉన్నా ప్రజలకు ఆ మేలు అందుతూ ఉంటే ఇమ్మీడియట్గా వచ్చి మీడియాలో, పేపర్లో ఆ పని మీద విషం జిమ్మాలి, తెలంగాణ ప్రజల మనసులో విషబీజాలు నాటాలి. వాళ్ళు ఎన్ని పనులు చేసినా మొన్న వచ్చిన రిజల్ట్ వాళ్ళు పనికిరారు తెలంగాణలో రాజకీయం చేయనీకని తేలిపోయింది. నిన్న హరీష్ రావు గారి మాటలు కావచ్చు, ఈరోజు కేటీఆర్ గారి మాటలు కావచ్చు, వింటే నిజంగా వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో కొట్టుమిట్టాడుతున్నారన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. సంయమనం లేదు. రాజకీయంగా ఏం మాట్లాడాలా, ఎందుకు మాట్లాడాలా, ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకుంటారా లేదా అని ఏమీ లేదు. వాళ్ళు మునిగిపోతున్న నావా అని చెప్పి నిశ్చయానికి వచ్చిండ్రు. ఏదా కింద మీద పడి చేతులు కాళ్ళు కొట్టుకుంటే ఏదన్నా బయటపడతామన్న ఆశతోటి మాట్లాడతాం. నిన్న హరీష్ రావు గారు మాట్లాడి కొన్ని దైవద్రోహం అనుకుంటూ పిచ్చి మాటలు మాట్లాడి, అయ్యా 22 లక్షల మంది ఈరోజు రైతు రుణమాఫీ అకౌంట్లలో పడ్డాయి. 22 లక్షల మంది రుణ విముక్తులైనరు. కేవలం అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే ఇంత పెద్ద ఘనత సాధించింది. ఇది గొప్ప కార్యం కాదా హరీష్ రావు గారు? గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి. దేవుని దగ్గర శిక్ష పడేదంటే అది కల్వకుంట్ల కుటుంబానికి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, కవిత గారికి, సంతోష్ గారికి, మొత్తం ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా నరకంలో శిక్షలు పడతాయి. అప్పుడెప్పుడో అపరిచితుడు అనే సినిమా వస్తే దాంట్లో ఏమేం శిక్షలు పడతాయి నరకంలో అని చూసినాం. కుంభీ పాకం అనో అదోటో ఇదోటో అని శిక్షలు, అంతకంటే ఘోరమైన శిక్షలు మీకు పడాలి. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలకు అబద్ధాలు చెప్పిండ్రు మీరు. మీరు కిరోసిన్ పోసుకున్నట్టు నీళ్లు పోసుకొని అగ్గిపెట్ట లేకుండా డ్రామా చేస్తే 1200 మంది యువకులు ఆత్మ బలిదానం చేసుకున్నారు. కుర్చీలెక్కి స్లిప్పర్ల మీద తిరిగేటోళ్ళు, మెర్సిడీస్ బెంజులు, డైరీ ఫాములు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలు, దేశ విదేశాల్లో అకౌంట్లలో డబ్బులు, ఇవన్నీ కూడా మీరు కూడగట్టుకున్నారు. ఆ 1200 మంది బలిదానాలకు మీకు శిక్ష పడుతుంది ఖచ్చితంగా. ఆ దేవుని ఆగ్రహ జ్వాలలు ఖచ్చితంగా మీ కుటుంబం మీద ఉంటాయి. మీరు దేవుని గురించి మాట్లాడొద్దు, పాపాల గురించి మాట్లాడొద్దు. దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పినాం, మరి అది నిట్ట నిలువున దళిత వర్గాలను, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను మోసం చేసినట్టు కాదా? మరి దానికి నీకు ఏం శిక్ష పడాలి? వాళ్ళను విద్యకు దూరం చేసిన ఈ 10 సంవత్సరాలు మీరు. పాఠశాలల పరిస్థితి అధ్వానంగా తయారైంది, హాస్టళ్లకు భవనాలు లేవు. మొత్తం తెలంగాణ బడ్జెట్ అంతా దొంగ ప్రాజెక్టుల పేరు మీద మొత్తం దోచుకొని తిన్నావు. కోట్ల మంది తెలంగాణ ప్రజలను బాధలు పెట్టినావు. మరి వీటికి శిక్ష పడాలి కదా. నిజంగా దేవుడు అనేవాడు ఉంటే వీటన్నిటికీ కూడా మీకు శిక్షించాలి, శిక్షిస్తాడు. మీరు దయచేసి దేవుని పేరు తీసుకోకండి. కేటీఆర్ గారి మాటలైతే ఆయన విదేశాల్లో చదువుకున్నాడట. ఏం చదువుకున్నాడు? అంటే కామెడీ అనుకుంటున్నాడు మొత్తం రాజకీయం అంటే. అసెంబ్లీలా కామెడీ అనుకుంటున్నాడు, పిచ్చి మాటలు మాట్లాడతాడు అసెంబ్లీలా, బయట పిచ్చి మాటలు మాట్లాడతాడు. ఆడవాళ్ళ మీద ఏం కామెంట్లు చేస్తున్నాడు? సోయుండి మాట్లాడుతున్నారా కేటీఆర్ గారు? సంస్కారం నేర్పలేదా మీకు? ఆంధ్ర చదువుకున్నంత మాత్రాన ఆంధ్ర సంస్కృతిని వంట పట్టించుకొని రికార్డింగ్ డ్యాన్సుల గురించి మాట్లాడతావా? తెలంగాణ సంస్కృతిలో ఈ రికార్డింగ్ డ్యాన్సులు అవి లేవు. ఉంటే బతుకమ్మ ఆట పాట కొల్లాటాలు ఉంటాయి. నీకు తెలంగాణ సంస్కృతి నీకేం తెలుసు? ఉద్యమంలో నువ్వు వేడున్నావు. మీ నాయనగారు కేంద్ర మంత్రి అయిన తర్వాత ఇంపోర్ట్ అయినావు, తెలంగాణకు నాయకుడు అయినావు. ఎవరో తయారు చేసుకున్న కుర్చీ సిరిసిల్ల సీటు గుంజుకొని బోటాబోటీ 120 130 ఓట్లతో ఆ రోజు గెలుచుకున్నావు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచినావు. దానికే నాకు ఇంత పొడుగు సీనియారిటీ ఉంది అని చెప్తావు.
మీకు కానీ హరీష్ రావు గారికి కానీ నిజంగా మీరు నాయకులై ప్రజానాయకులు అయి ఉంటే బయటికి నియోజకవర్గాల్లో వచ్చి మీరు పోటీ చేస్తే మీకు తెలిసేది. సిద్దిపేట సిరిసిల్ల కాకుండా మీరు బయటకు వచ్చి పోటీ చేసినుంటే మీకు ఎన్ని ఓట్లు వస్తాయి, ఎంత మెజారిటీ వస్తుండే ఈ ఎన్నికలల్లా తెలిసేది. ఎవరో పుట్టలు పెడితే దాంట్లో దూరిర్రు మీరు. ఏం ఘనకార్యం చేసిర్రు హరీష్ రావు గారు? ఈరోజు ప్రతిసారి ప్రతిరోజు మీడియాకు వచ్చి కాంగ్రెస్ మీద అక్కసు వెళ్ళగక్కుంటున్నావు. నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి ఎన్ని లక్షల కోట్ల అవినీతి ప్రాజెక్టులు కట్టినావు? కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు కూలిపాయ, సుంకేసుల గోడ కూలిపాయ, అన్నారం సుందిల్లల బుంగలు వస్తాయి, ఎప్పుడు పోతుందో తెలియదు. 93,000 కోట్ల రూపాయల అక్షరాల రూపాయి కూడా లాభం రాలే. మరి ఇంత పెద్ద పాపాలు మీరు చేసినందుకు కనీసం పశ్చాత్తాపం కూడా మీకు లేదే. మీరు బురదలో దొర్లుకుంటూ మొత్తం బురద పై మీద రూసుకున్న తర్వాత ఆ బురదను వేరేళ్ళ మీద వేసే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. ఈ పాపం మీది కాదా హరీష్ రావు గారు? ఈరోజు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ విధ్వంసంలో కేసీఆర్ గారికి ఎంత పాత్ర ఉందో మీకు అంతే పాత్ర ఉంది. 13,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కాళేశ్వరం మీద తీసుకున్న అప్పుకు మనం వడ్డీ కడుతున్నామా లేదా? రాబోయే 10 సంవత్సరాల్లో 1,30,000 కోట్లు మనం రీపేమెంట్ చేయాలి. మీ ఇంట్లోకెళ్ళి ఒక్క రూపాయి నువ్వు ఇస్తలేవు, కానీ ఈరోజు తెలంగాణలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాల ప్రజలకు చెందాల్సిన సంక్షేమ ఫలాల నుంచి ఆ డబ్బు తీసుకొని పోయి ఆ అప్పులు, కిస్తీలు, వడ్డీలు కట్టాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి తేవడానికి నువ్వే కారణం కాదా? ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు అంటే మీ ఒంట్లో ఉన్నది చీమునెత్తురు కాదు. అసలు మీరు మనుషులుగా మనుగడ సాగే అర్హత కూడా మీకు లేదు. మనిషి అన్న వాళ్ళకి ఆత్మ ఉంటది, ఎప్పుడో ఒకప్పుడు ఆ ఆత్మ హెచ్చరిస్తుంటది మనిషిని. అరే మనం చేసే తప్పు, మనం ఇట్లా చేయొద్దు, ఇట్లా మాట్లాడొద్దు అని చెప్పి అంతరాత్మ మనల్ని హెచ్చరిస్తా ఉంటుంది. కానీ ఆ నీతి కానీ లేదు కాబట్టే ప్రతి మంచి పని చేస్తా ఉంటే వచ్చి ఏదో రకంగా ప్రజలను మాయ చేసే ప్రయత్నం ఇంకా చేస్తా ఉన్నారు.
తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది, మీరు దిష్టి చుక్కలుగా ఉన్నారు అని చెప్పి అర్థమైంది తెలంగాణ ప్రజలకు. చూడచక్కని పెళ్లి కూతురు ఉంటుంది, పెళ్లి ముందు దిష్టి తగులుతుంది అని చెప్పి దిష్టి చుక్కలు పెడతారు. మీ చెర నుంచి, మీ విధ్వంసకర పాలన నుంచి తెలంగాణ విముక్తి అయిపోయి ఈరోజు మళ్ళీ ఒకసారి మంచి మార్గంలో ప్రయాణం కొనసాగిస్తుంది తెలంగాణ రాష్ట్రం. ఇక మరి దిష్టి తగలకుండా దిష్టి చుక్కలు కావాలి కాబట్టి ఈ బావా బావమర్దులు ఇద్దరు ఆ దిష్టి చుక్కలుగా మిగిలిపోతా ఉన్నారు. ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు మీరు చేసే పనులన్నీ చూసి. ఇక కేటీఆర్ గారు అయితే విదేశీ పర్యటన నుంచి రాగానే ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు కాగ్నిజెంట్ లో పోయి 15,000 ఉద్యోగాల కోసం ఆ మేనేజ్మెంట్ తో కలిసి శంకుస్థాపన చేస్తే ఏమంటాడు? ఒక్క రోజులో ఎట్లా సాధ్యమైంది? అవును, రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఉంది కాబట్టే, కాగ్నిజెంట్ కంపెనీని కన్విన్స్ చేసుకున్నారు కాబట్టే, ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో మా సిన్సియారిటీకి మెచ్చి వాళ్ళు ఇమ్మీడియట్ గా వచ్చి శంకుస్థాపన చేసిండ్రు. మరి మీ హయాంలో ఎందుకు చేయలేదు మహాశయ? మీ మీద నమ్మకం లేదు కాబట్టి. మీరు వాళ్ళని ఏం కొత్తమ కోరికలు కోరినరో, ఎన్ని అండర్ హ్యాండ్ డీలింగ్లు కావాలని చెప్పి కమిషన్ల కోసం వాళ్ళని అడిగినరో, వాళ్ళు భయపడిండ్రు కాబట్టి వాళ్ళు చేయలే. ఈరోజు మేము పారదర్శకంగా ఉన్నాము, పెట్టుబడులు తీసుకురావడానికి సిన్సియర్గా ప్రయత్నం చేస్తున్నారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు కాబట్టి వారిని నమ్మి వచ్చి అక్కడ అమెరికాలో వాళ్ళని కలిసిన వెంబడే వాళ్ళు కన్విన్స్ అయిపోయినరు. గత పాలకుల్లాగా ఆ దొంగల్లాగా కాదు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి గారు, IT మంత్రి గారు సిన్సియర్ గా తెలంగాణ ప్రజల కోసం ఉన్నారు అని నమ్మిండ్రు కాబట్టి ఇమ్మీడియట్ గా వచ్చి 48 గంటలు తిరగక ముందే వచ్చి ప్రారంభోత్సవం చేసిర్రు, కొన్నిటికి శంకుస్థాపన చేసిర్రు. ఇది మా నిజాయితీ. విదేశాలలో కూడా అర్థమైపోయింది మీరు దొంగలు, చీటర్స్ అని. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ట్రాన్స్పరెంట్ గా ఉందన్న విషయం ఎక్కడో వేల మైళ్ళ అవతల ఉన్న పెట్టుబడిదారులకు కూడా అర్థమైంది. మీకు ఇంకా అర్థమైతలేదు. మీ క్రెడిబిలిటీ జీరో అయిపోయిందన్న విషయం వాళ్ళకు అర్థమైంది కానీ మీకు అర్థం కావట్లే. కేటీఆర్ గారు ఆంధ్రాలో చదువుకున్నారు, ఆంధ్ర సంస్కృతి బాగా వంట పట్టుకున్నారు. ఈ రికార్డింగ్ డ్యాన్సులు తెలంగాణలో ఉండవు నాయనా, ఆంధ్రాలో ఉంటాయి అవి. నువ్వు మరి ఏం చదువుకున్నావో, ఆ చదువుకునే టైంలో పోయి రోజు రికార్డింగ్ డ్యాన్సులు చూసినావేమో, అవే మీ మైండ్ లో ఉండి రికార్డింగ్ డ్యాన్స్ రికార్డింగ్ డ్యాన్స్ అనుకుంటూ బయటకు వస్తుంది. నీ కామెడీ అయిపోయింది తెలంగాణ మహిళలు. ఎన్ని కోట్ల ప్రయాణాలు ఈ రోజు మహిళలు మన మహిళలు చేస్తున్నారు.
44 కోట్ల ప్రయాణాలు అయిపోయినాయి. రుణాలు పెంచుతా ఉన్న మహిళలకు మహిళా శక్తి క్యాంటీన్లు వాళ్ళతో నడిపిస్తున్నాం. వాళ్లకు ఇచ్చే లోన్స్ పెంచుతున్నాం. అమ్మ ఆదర్శ పాఠశాలలో వాళ్లకు భాగస్వామ్యం కల్పించి అమ్మనే సరస్వతీ దేవిగా అక్కడ ప్రతిష్టాపన చేస్తా ఉన్నాం. ఆ మహిళా లోకానికి గౌరవం ఇస్తా ఉంటే అల్లమెల్లి గడ్డలు తీసేటోళ్ళలాగా, రికార్డింగ్ డ్యాన్సులు చేసేటోళ్ళ కనబడుతుంది. అంటే మిమ్మల్ని కానీ అనాల్సింది, మిమ్మల్ని పెంచిన మీ తల్లిదండ్రులు అనాలే, మీకు సంస్కారం నేర్పని కల్వకుంట్ల పెద్దలను అనాల్సి వస్తుంది ఇప్పుడు. దయచేసి కేసీఆర్కు, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి తెలంగాణ ప్రజల తరఫున రచ్చబండ దగ్గర ఏం జరుగుతుందో చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. ప్రతి ఒక్క హామీని నెరవేర్చే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. మీరు ఇల్లంతా పొక్కిలు చేసి పోయినరు, ఆ ఇంటిని సరిచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తూ ఉన్నాం. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ఉన్నాం. మీలాగా వందల వేల కోట్ల పెట్టి దుబారా చేయట్లే. ఒక్కొక్క పైసా ఒక్కొక్క పైసా ఆచి తూచి ప్రజల సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్నాము. ఆర్థిక శాస్త్రవేత్తలతో కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. గత 10 సంవత్సరాల్లో ఇరిగేషన్ ప్రాజెక్టులో డబ్బులు కాలబెట్టడం తప్ప ఏ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా మీరు చేయలేదు. ఈరోజు దేశవ్యాప్తంగా ముక్కున వేలేసుకుంటున్నారు ఆర్థిక శాస్త్రవేత్తలు. పరిపాలన ఇంత అధ్వానంగా చేస్తారా ఎవరైనా? క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది మొత్తానికి చూస్తే ఒక సంవత్సరం 29,000 కోట్ల రూపాయలు చేసింది. అంటే 10% కూడా చేయలే బడ్జెట్లో. కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, రేపు రోడ్లు కావచ్చు, ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ను పెంచే ప్రయత్నం చేస్తూ ఉంది. ఖచ్చితంగా 20-25% క్యాపిటల్ ఎక్స్పెండిచర్ను మీ 4-5 సంవత్సరాల్లో మేము తీసుకుపోతాం. అవి సంపద నిలుస్తుంది. కానీ నువ్వు చెప్తున్నట్టుగా, కేటీఆర్ చెప్తున్నట్టుగా సంపద సృష్టించినాం సృష్టించినాం అంటే ఏం సృష్టించారు సంపద? మునిగిపోతున్న మేడిగడ్డ, కుంగిపోతే శిథిలమవుతున్న ప్రాజెక్టులు, అవి సంపదనా? మా గుదిబండలు. ఇంకో మాట కేటీఆర్ చెప్పింది ఇప్పుడే చూసిన.
రేవంత్ రెడ్డి గారి అన్నదమ్ములట వాళ్ళే పాలన చేస్తురట. సిగ్గుండాలే మీకు మాట్లాడనీకే. రేవంత్ రెడ్డి గారు వాళ్ళ తమ్మునికి రాజ్యసభ సీట్ ఇప్పించుకున్నాడా? వాళ్ళ అన్నకు ఎమ్మెల్యే సీట్ ఇప్పించుకున్నాడా? లేకుంటే ఏమన్నా కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చుకున్నాడా? కాంట్రాక్ట్ కట్టబెట్టిర్రా? చెల్లెలకు ఎంపీ సీట్ ఇప్పించుకున్నారా? ఇంకో బంధువుకు రాజ్యసభకు పంపించిండ్రా? ఇంకొక ఫైనాన్స్ చేసిన వ్యక్తులకు వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు రాసిచ్చిండా? ఏం చేసిండ్రని అవన్నీ ఆ దగుల్బాజీ పనులు, ఆ దొంగ పనులు చేసింది మీరు, మీ కుటుంబం. ఈ రోజు మీరు వచ్చి రేవంత్ రెడ్డి గారి మీద వేలెత్తి చూపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళ సోదరులు ఇద్దరు గత 35-40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆ రోజు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు, తర్వాత రేవంత్ రెడ్డి గారితో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. నీలాగా హెలికాప్టర్ వేసుకొని విమానం వేసుకొని రాలే. వారి సోదరుడు, చిన్న సోదరుడు భారతీయ జనతా పార్టీ యువ మోర్చాలో విద్యార్థి దశలో నుంచి పనిచేసినది అందరికీ తెలుసు, కొత్తగా పుట్టుకొని రాలే. వాళ్ళ అన్నగారు తిరుపతి రెడ్డి గారు, వారు కూడా బీజేపీలో అప్పుడు క్రియాశీలకమైన పాత్ర మహబూబ్నగర్ జిల్లాలో పోషించారు. కానీ ఏ రోజు కూడా ముందుకొచ్చి అటు తెలుగుదేశంలో కానీ ఇటు కాంగ్రెస్లో కానీ వాళ్ళు ఏ పదవి కూడా ఏ రోజు కూడా తీసుకోలే. వారు కావాలనుకుంటే వారి సోదరులలో ఎవరో ఒకరు కల్వకుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉండే. కానీ మీలాగా అధికారం చేతిలోకి వచ్చింది రాగానే బిడ్డ ఎంపీకి, తండ్రి ఎమ్మెల్యేకు ఎంపీకి, బావ ఎమ్మెల్యేకు, కొడుకు ఎమ్మెల్యే పదవికి, ఆ తర్వాత వీళ్ళందరూ మంత్రులు, ఇవన్నీ చేసిండ్రా రేవంత్ రెడ్డి గారు అనడానికి కనీసం నోరెట్లా వస్తుంది మీకు? అంటే ఎప్పుడు బురద జల్లాలి అవతల వాళ్ళ మీద. మేము పులుపుకున్న బురద నుంచి తెలంగాణ సమాజాన్ని దృష్టి మళ్లించాలి, మాకున్న బురద అందరికీ అంటగట్టాలి, ఇదే వాళ్ళ లక్ష్యం. ఇంత దరిద్రమైన రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది కేటీఆర్ గారు, హరీష్ రావు గారు? ఓపిక పట్టండి. కాంగ్రెస్ పార్టీ కూడా రేపు రాబోయే రోజుల్లో ఏమైనా కొన్ని విషయాల్లో తప్పటడుగు వేస్తే ఓపికతోటి వాటిని ఒక నిజమైన ప్రతిపక్షం లాగా ఎండగట్టండి పబ్లిక్లో, లేదా మాకు చెప్పండి తప్పు చేస్తున్నారు అని. ప్రతి దాంట్లో కూడా బురదేసే కార్యక్రమమే, ఏ మంచి పని చేసినా అడ్డుపెట్టే కార్యక్రమమే. రచ్చబండ దగ్గర ప్రజలు నవ్వుకుంటున్నారు మీ కుటుంబాన్ని చూసి. శాశ్వతంగా మీరు చేసే ప్రేలాపనలు, మీరు మాట్లాడే మాటలతోటి మీ రాజకీయ బొంద మీరే పెట్టుకుంటున్నారు. ఇది ఎవరిని అడిగినా చెప్తారు.
మీ ఎమ్మెల్యేలకే మీ మీద నమ్మకం లేదు. ఎప్పుడు పుట్టి ముంచుతారో వీళ్ళు, ఎప్పుడు బీజేపీలో విలీనం చేసి మా గొంతు కోస్తారో అని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలే అసెంబ్లీలో మాట్లాడుకుంటున్నారు. ఇక హరీష్ రావు గారిది ఇంకో ప్రాబ్లం. ఆయనకి ఇప్పుడు అర్జెంటుగా లీడర్ ఆఫ్ అపోజిషన్ కుర్చీలో కూర్చోవాలి. పెద్ద ఆయన ఎట్లా రాడు, చిన్న ఆయన మీద పెద్ద ఆయనకు నమ్మకం లేదు. కాబట్టి రోజు ఏదో ఒకటి మాట్లాడి హంగామా సృష్టించి పేపర్లకు ఎక్కితే కనీసం మా మామగారు కనకరించి మాకు ఆ ఎల్ఓపి పొజిషన్ ఇస్తారేమో అని చెప్పి ఆశ. కానీ హరీష్ రావు గారు నీకు ఒక చెప్తా ఉన్నా, ముక్కు నేలకు రాసుకున్నా, నువ్వు కాశీ దాకా మోకాల మీద దేక్కొని పోయినా మీకు ఏ పదవి కూడా కల్వకుంట్ల కుటుంబం మీకు ఇవ్వదు. నీవు చేసిన అన్ని డ్రామాలు కూడా వృధా ప్రయాస అవుతాయి. కాబట్టి అవన్నీ మర్చిపోయి ఒక నిజమైన ప్రతిపక్ష నాయకునిగా వ్యవహారం చేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకో. నీకు కొద్దో గొప్పో కష్టపడతావు అనే ఒక పేరుంది, దాన్ని అపోజిషన్లో ప్రజల కోసం ఉపయోగించి ఒక నిబద్ధత గల రాజకీయ నాయకుడిని, హుందాగా ఉండే రాజకీయ నాయకుడు అని పేరు తెచ్చుకుంటే నీకు కలకాలం రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. లేకుంటే ఆ కుటుంబంతో నువ్వు కూడా రాజకీయ సమాధి కావడం తథ్యం. ఇది జాగ్రత్త గుర్తించి ప్రతిదానికి మీడియాలకు వచ్చి పిచ్చి పిచ్చి మాటలన్నీ, సంబంధం లేని అసందర్భ ప్రేలాపనలన్నీ కూడా చేస్తే నీ విలువ నువ్వే తగ్గించుకున్నట్టు అవుతుంది. ఒక 10 సంవత్సరాలు మంత్రిగా పనిచేసినావు. తెలంగాణ రాష్ట్రంలో ఇంత విధ్వంసానికి నువ్వు కూడా ఒక ప్రధాన కారణం. నువ్వు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకో, కొన్ని రోజులు మౌనంగా ఉండు. ఓ సంవత్సరం 2 సంవత్సరాలు వెయిట్ చేసి కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ఏమైనా తప్పులు చేస్తే నిజంగా అప్పుడు నువ్వు బయటకు వచ్చి ప్రజల కోసం మాట్లాడు, మేము చేసే తప్పులను సవరించు తప్ప మేము చేసే ప్రతి మంచి పనికి కాళ్ళలో కట్టడ్డం పెట్టే కార్యక్రమం చేస్తే నీ బొంద నువ్వే దోకున్నట్టు అవుతుంది. జాగ్రత్త. ఒకటి కేటీఆర్కి సమాధానం చెప్పాలి కదా. మీ నాయన ఏ రోజైనా బయటకు వచ్చిండా, ప్రజల మధ్యలో తిరిగిండా? పోతే హెలికాప్టర్లో పోవాలి, లేకుంటే ఫామ్ హౌస్కు పోయి రావాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు బాజాబ్తా ప్రజలలో తిరుగుతా ఉన్నాడు, కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు.
సెక్యూరిటీ లేకుండా తిరుగుతాడు, సెక్యూరిటీ తోటి తిరుగుతాడు. ఒక ముఖ్యమంత్రిగా వారి భద్రత చూసుకోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారిది కాదు, పోలీస్ యంత్రాంగాన్ని. అంటే వాళ్ళ పని వాళ్ళని చేయనియొద్దా? ఇంకా వేరే ఏం విషయాలు దొరకలేదా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ నాయన సెక్యూరిటీ లేకుండా పోయిండా? అసలు ప్రజల మధ్యలోకే పోలేదు కదా, మీకు అనే అర్హతనే లేదు.